లిక్కర్ కేసులో ఈడీ ఎంటర్ అయింది. త్వరలో కీలకమైన వ్యక్తుల అరెస్టు జరుగుతుందంటూ తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా, సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యాన్ని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. ఈడీ సాధారణంగా పొలిటికల్లీ మోటివేటెడ్ ఉన్నటువంటి కేసుల్లోనే ఎంటర్ అవుతుంది, ఆ కేసులనే టేకప్ చేస్తుంది. చాలా ఏళ్ళుగా ఇదే తతంగం నడుస్తోంది. ఎన్డీఏ వ్యతిరేక పక్షాలను ఎన్డీయేతర పక్షాలపైన ప్రధానంగా ఈడీ టార్గెట్ చేస్తోంది. ఈడీ ఎంటర్ అయినటువంటి 95% కేసుల్లో ఏమీ తేల్చలేకపోయిందన్నది ఇటీవల సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యం. ఇప్పుడు తాజాగా లిక్కర్ కేసులో ఈడీ ఎంటర్ అయింది. అసలు ఈడీ ఎంటర్ ఎందుకు అయింది? ఈడీ ఎంటర్ అయిందంటే దాని వెనుక కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఉంటుందన్నది అందరూ భావించేటి అంశం. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం ఈడీ ఎంటర్ అవ్వాలని కోరుకుంటున్నారు. తమ చేతికి మట్టి అందకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయించాలని చూస్తున్నారు. అందులో భాగంగానే ఈడీ ఎంటర్ అవ్వడాన్ని తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ప్రచారం చేస్తోంది. చంద్రబాబు మాట నరేంద్ర మోదీ విన్నారు, అందుకే ఈడీని రంగంలోకి దించారు, జగన్మోహన్ రెడ్డిని త్వరలో అరెస్ట్ చేయబోతున్నారంటూ తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తోంది. తెలుగుదేశం పార్టీ కూడా ఈడీ ఎంటర్ అవ్వాలని కోరుకుంటుంది. ఎందుకంటే నరేంద్ర మోడీని అరెస్టు చేయించారనే ఇంప్రెషన్ ప్రజల్లో కలిగించాలి. అదే సందర్భంలో జగన్ కు నరేంద్ర మోదీకి ఉన్నటువంటి సంబంధాలు తెగదెంపులు అయ్యే విధంగా ఈ వ్యవహారం జరగాలి. ఆ విధంగా జరిగితేనే తెలుగుదేశం పార్టీకి లాభమని చంద్రబాబు నాయుడు కోరుకుంటున్నారు. అందుకు తగ్గట్టుగా ఇప్పుడు ఈడీ ఎంటర్ అవడంతో ఇదే కథను తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఈడీ ఎంటర్ అవ్వడం వెనుక నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రమేయం ఉంటే ఇటీవల ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రాజ్నాథ్ సింగ్ ఎందుకు ఫోన్ చేస్తారు, ఎందుకు మద్దతు కోరుతారు? పూర్తి స్థాయి మెజార్టీ ఉన్నప్పటికీ ఎన్డీఏ అభ్యర్థికి జగన్మోహన్ రెడ్డిని మద్దతు కోరాల్సిన అవసరం ఏముంది? అటువైపు బీఆర్ఎస్ ను ఎందుకు కోరలేదు? జగన్మోహన్ రెడ్డి లాయల్ మిత్రుడనే భావన ఉన్న నేపథ్యంలోనే బీజేపీ ఈ విధంగా వ్యవహరించిందనే చర్చ కూడా జరిగింది. అలాంటప్పుడు నరేంద్ర మోదీ ఎందుకు ఈడీని రంగంలోకి దించుతారు? ఈడీని రంగంలోకి దించి తమకు లాయల్ గా ఉన్నటువంటి ఒక మిత్రుడిని ఎందుకు వద్దనుకుంటారు? గతంలో లాగా బీజేపీ కేంద్రంలో ఇప్పుడు బలంగా లేదు, బలహీనంగా కనిపిస్తోంది. వచ్చే ఎన్నికల్లో ఆ బలం ఎంతవరకు ఉంటుందో అర్థం కానటువంటి ఒక అయోమయ స్థితి. నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రస్తుతం చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ల మద్దతుతో కేంద్రంలో కొనసాగుతోంది. ఇలాంటి సందర్భంలో ఒక లాయల్ మిత్రుణ్ణి నరేంద్ర మోదీ ఎందుకు వద్దనుకుంటారు, ఎందుకు పోగొట్టుకుంటారు, ఈడీని ఎందుకు రంగంలోకి దించుతారు అన్నది ఒక చర్చ. నరేంద్ర మోదీ ఎంతసేపు తమ పార్టీ ప్రయోజనాలనే కాపాడుకోవాలని కోరుకుంటారు, తమ పార్టీ కోసమే వారు పనిచేస్తారు తప్ప చంద్రబాబు నాయుడు చెప్పినట్టు పనిచేయరు, చంద్రబాబు పార్టీ ప్రయోజనాలు కాపాడడానికి పనిచేయరు. ఈ చిన్న లాజిక్ ని ఉపయోగించి మాట్లాడితే నరేంద్ర మోదీ ఈడీని ఎంటర్ చేసినప్పటికీ కూడా ఈడీ వ్యవహరించే తీరు ఏమాత్రం కూడా జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందికరంగా ఉండదు.
కేవలం నామమాత్రంగానే ఈడీ ఎంటర్ అవుతుంది. గతంలో కూడా 90% కేసులు ఇదే విధంగా మూసినటువంటి నేపథ్యాన్ని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. కాబట్టి ఈడీ ఎంటర్ అయ్యి ఈడీ హడావిడి చేసి ఈడీ సోదాలు చేసి ఫైనల్గా తేల్చేది ఏమీ ఉండదు. ఈ కేసులో ఇప్పటికే సాక్ష్యాలు లేవు, ఆధారాలు లేవని సామాన్యులకు కూడా అర్థమవుతున్నటువంటి సందర్భం. ఎందుకంటే సిఐడి సిట్ ఛార్జ్ షీట్లో తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి వార్తలను రాసిన నేపథ్యంలో ఆ వార్తలకు సంబంధించిన సారాంశమే ఛార్జ్ షీట్లో కనిపించడం వెనుక సామాన్యులకు కూడా అనుమానం కలుగుతోంది. ఎలాంటి సాక్ష్యాలు ఆధారాలు లేవన్న విషయం పైన ఒక స్పష్టత వస్తుంది. ఇలాంటి సందర్భంలో ఈడీ ఎంటర్ అయ్యి జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు. ఆ పరిస్థితి నరేంద్ర మోదీ తీసుకురారు, తీసుకొచ్చి తమకున్నటువంటి లాయల్ మిత్రుడిని పోగొట్టుకోరు, చంద్రబాబు నాయుడు కోసం తమ ప్రయోజనాలను పణంగా పెట్టరు, జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టరు. ఇదంతా కేవలం ఫార్మాలిటీగా జరిగే ఒక వ్యవహారం తప్ప ఇందులో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా చేస్తున్నటువంటి ప్రచారానికి వాస్తవానికి ఎలాంటి సంబంధం లేదన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.